శుభోదయం. ఈ రోజును ప్రారంభించే ముందు మనం కలిసి ప్రార్థిద్దాం. ప్రార్థన. పరలోక తండ్రి, ఈ కొత్త ఉదయాన్ని మాకు అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతలు. జీవం, శ్వాస, ఈ రోజున నీతో కలిసి నడవగల అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ప్రభూ, ఈ రోజంతా నన్ను ముందుగా నడిపించు. నా అడుగులను మార్గనిర్దేశం చేయి, నా ఆలోచనలను సరిచేయి, నా హృదయాన్ని కాపాడి. నిర్ణయాలు తీసుకునే సమయంలో జ్ఞానం ఇవ్వి. సవాళ్లు వచ్చినప్పుడు బలాన్ని ప్రసాదించు. ప్రతి ఆందోళనను శాంతిగా, ప్రతి భయాన్ని విశ్వాసంగా మార్చు. నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపి, ఈ రోజు నా జీవితం నీ ప్రేమను ప్రతిబింబించినట్లు చేయి. ఈ రోజంతా నిన్ను సంపూర్ణంగా నమ్ముతున్నాను. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్. ఈ ప్రార్థనను విశ్వాసంతో ప్రార్థిస్తే ఆమేన్ అని టైప్ చేసి మీ రోజును దేవునితో ప్రారంభించండి.